సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సన్నబియ్యాన్ని పంపిణీ చేసిన కోదాడ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం జెర్రిపోతులగూడెం గ్రామంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కోదాడ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనలో తెలంగాణను భ్రష్టు పట్టించారని, లక్షల కోట్లు అప్పు చేసి అప్పుల తెలంగాణగా మార్చారని, పది సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క ఉద్యోగం కానీ ఇవ్వకుండా ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంకు వచ్చిన వెంటనే ఉద్యోగాలు, రేషన్ కార్డులు, శ్రీమంతుడు తినే సన్నబియానికి పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేసినందుకు సంతోషంగా ఉందని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి అందరు వినండి, పెద్ద అనుభవాలు చెప్తారు, ఎట్లా నడవాలో చెప్తారు, రకరకాల చెప్తారు. అన్నీ విని మనం కూడా ఈ రెండేళ్ళు అప్రమత్తంగా ఉండి మన మన కార్యాలయం, ఎందుకంటే గ్రామ పంచాయతీ కీలకం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి మనోడే, ఎమ్మెల్యే మనోళ్ళే, అందరు మనోళ్ళే, కానీ గ్రామంలో సర్పంచ్ పదవి కీలకమైన పోస్టు. ఏ శంకుస్థాపన చేసినా అధికారికంగా ఏ చెప్పినా ప్రోటోకాల్ ప్రకారం సర్పంచ్ ఉండాలి. ఏ నల్లా కావాలన్నా, ఏ రోడ్డు కావాలన్నా, ఏ డ్రైనేజ్ కావాలన్నా, ఏ బ్లీచింగ్ పౌడర్ వేయాలన్నా, ఏ కుక్కల మందు వేయాలన్నా, ఏ పంపు రిపేర్ చేయాలన్నా, ఏ చెత్త ఎత్తాలన్నా ఆ సర్పంచ్ కావాలి. ఆ ఒక్క పదవిని మనం నిలబెట్టుకోవటానికి ఎవడు ఎన్ని ప్రలోభాలు పలికినా, ఎవరెంత డబ్బు ఎరదూపినా నీ డబ్బు మాకు అవసరం లేదు. ఒక్కరోజు ఉపయోగపడతాయి వాళ్ళు ఇచ్చే డబ్బులు. ఒక్కరోజు తాగుతాం, ఒక్కరోజు తింటాం, ఐదు సంవత్సరాలు మనం జీవితాంతం అనుభవించాలి. అది ఆలోచించి చూసుకోండి. ఎందుకంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఎవరైతే బలంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిర్రో, ఏ విధంగా అయితే అని పార్టీ అధిష్టానం నిర్ణయించి ఏ అభ్యర్థిని నిలబెట్టినా కానీ మనం కలిసికట్టుగా పనిచేసి, ఐకమత్యంగా పనిచేసి ఆ సర్పంచ్ సీటు మనం నిలబెట్టుకుంటే మన గ్రామ పంచాయతీ కాడికి ఎవరైనా డైరెక్ట్ పోయి కూర్చొని ఏ ట్రావెల్ పిలిచి పనిచేసుకునే ధైర్యం ఉంటుంది. అవతల పార్టీ వాళ్ళు గెలిస్తే మనం చేతులు జోడించుకొని అడుక్కునే పరిస్థితి వస్తుంది. అది రాకుండా చేయాలంటే సర్పంచ్ పదవిని మనం కీలకంగా సాధించుకోవాలి.
ఆ నిలబడవేంద్రా తినికానే ముందేనారా?
దాని కొరకు ఒకసారి సరే మన పార్టీ బలంగా ఉన్నది, అధికారం మనం ఉన్నాం, మన మీద ఎవరు పోటీ చేయడానికి కూడా ధైర్యం చాలని అశ్రద్ధగా ఉన్నాం.
టీవీ టీవీలో వస్తారు రాలేగా బాయ్.
వస్తారు అశ్రద్ధగా ఉంటే జోరీగల.
లాగా ఆడవాళ్ళు రాడు పోయి ఆయన నాకేస్తాడు ఓటు, ఈయన నాకేస్తాడు, వాడిని ఐదు వేలు పెట్టుకుంటా, ఈయన ముప్పై వేలు పెట్టుకుంటా, వాడిని పదివేలు పెట్టుకుంటా అనేది రకరకాల అపోహలు సృష్టిస్తూ కనుక ఇవన్నీ మా కాంగ్రెస్ సైన్యం ముందు ఎవరు ఏమి చేయలేడు. మేమంతా కలిసి
మొత్తం ఆంధ్ర ఆంధ్ర అంటున్నా, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా మీరందరు ఇచ్చిన మెజారిటీతో దాదాపు నేను మూడో స్థానంలో ఉన్నంట తెలంగాణలోనే, ఇక్కడ కాదు. యాభై ఎనిమిది వేల ఓట్లు అనేది ఏ ఎమ్మెల్యేకి ఇక్కడ రాలేదు. మీరందరూ ఎంత కష్టపడి చేసిండ్రు, పార్టీలకు అతీతంగా చేసిండ్రు. మొన్న లేడీసు జెంట్స్ పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి నాకు ఇంత పెద్ద ఆదరణ నాకు ఇచ్చిండ్రు. నేను నా మీ అందరికీ నా మనస్ఫూర్తిగా మరొకసారి మీకు నేను చేతులు ఎత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అప్పుడు మీ అందరికీ గుర్తుందని ఎట్లుండేను పదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రేషన్ కార్డులు పుట్టిన పిల్లలు ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి ఫోటోలు దిగినారు, ఇంత ఇంత పదేళ్ళకు ఉన్నారు, ఎవరి పేర్లు అప్పుడు ఎక్కలే, ఎక్కినాయా? పుట్టినరు, ఇప్పుడు వాళ్ళు పదేళ్ళకు అయ్యారు, రేపో మాపో పెద్ద పిల్లలు కూడా అవుతారు. ఇప్పటి వరకు పదేళ్ల పాటు టీఆర్ఎస్ వాళ్ళు పిల్లలు పుట్టినరు, వాళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డుల ఎక్కిచ్చే సోయి లేకుండా వాళ్ళు పదేళ్ల పాటు కాలం గడిపింది. ఇది చేసుకుంటూ మనము ఒక తెలంగాణలో ధనిక రాష్ట్రంగా మనం ఉన్నాం, విడిపోయినాం ఆంధ్రాతో, అంటే డబ్బులు ఎక్కువ ఉండే అప్పుడు ఖజానాలు. వీళ్ళు వచ్చిన పదేళ్ళకి ఏం చేసిండ్రు, ఏడు లక్ష కోట్లు, అంటే అన్ని ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా మనకు తెలియదు, నాకైతే తెలియదు, రాస్తూ పోతే అన్ని సున్నాలు, ఏడు లక్ష కోట్ల రూపాయలు. మనకు తెలుసు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అమ్మాయిలకు అందరికీ బాకీలు అట్నే పెట్టిపోయింది. ఎన్ని కూడా మనకన్నిటికీ మన శాలరీలు గవర్నమెంట్లో వాళ్ళకి ఎప్పుడు వచ్చేది, నెల ఆఖరిలో వచ్చేది, మూడు నెలల శాలరీ. ఇప్పుడు ఒకటి నుంచి ఐదు తారీఖు లోపల పడుతున్నాయి. ఎంత ఇబ్బందిలో ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందిలో పెట్టిపోయిన ఆ పార్టీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ.
ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి అందరు వినండి, పెద్ద అనుభవాలు చెప్తారు, ఎట్లా నడవాలో చెప్తారు, రకరకాల చెప్తారు. అన్నీ విని మనం కూడా ఈ రెండేళ్ళు అప్రమత్తంగా ఉండి మన మన కార్యాలయం, ఎందుకంటే గ్రామ పంచాయతీ కీలకం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి మనోడే, ఎమ్మెల్యే మనోళ్ళే, అందరు మనోళ్ళే, కానీ గ్రామంలో సర్పంచ్ పదవి కీలకమైన పోస్టు.
ఏ శంకుస్థాపన చేసినా అధికారికంగా ఏ చెప్పినా ప్రోటోకాల్ ప్రకారం సర్పంచ్ ఉండాలి. ఏ నల్లా కావాలన్నా, ఏ రోడ్డు కావాలన్నా, ఏ డ్రైనేజ్ కావాలన్నా, ఏ బ్లీచింగ్ పౌడర్ వేయాలన్నా, ఏ కుక్కల మందు వేయాలన్నా, ఏ పంపు రిపేర్ చేయాలన్నా, ఏ చెత్త ఎత్తాలన్నా ఆ సర్పంచ్ కావాలి. ఆ ఒక్క పదవిని మనం నిలబెట్టుకోవటానికి ఎవడు ఎన్ని ప్రలోభాలు పలికినా, ఎవరెంత డబ్బు ఎర చూపినా నీ డబ్బు మాకు అవసరం లేదు. ఒక్కరోజు ఉపయోగపడతాయి వాళ్ళు ఇచ్చే డబ్బులు, ఒక్కరోజు తాగుతాం, ఒక్కరోజు తింటాం, ఐదు సంవత్సరాలు మనం జీవితాంతం అనుభవించాలి. అది ఆలోచించి చూసుకోండి. ఎందుకంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఎవరైతే బలంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిర్రో, ఏ విధంగా అయితే అని పార్టీ అధిష్టానం నిర్ణయించి ఏ అభ్యర్థిని నిలబెట్టినా కానీ మనం కలిసికట్టుగా పనిచేసి ఐకమత్యంగా పనిచేసి ఆ సర్పంచ్ సీటు మనం నిలబెట్టుకుంటే మన గ్రామ పంచాయతీ కాడికి ఎవరైనా డైరెక్ట్ పోయి కూర్చొని ఏ ట్రావెల్ పిలిచి పనిచేసుకునే ధైర్యం ఉంటుంది. అవతల పార్టీ వాళ్ళు గెలిస్తే మనం చేతులు జోడించుకొని పడుకునే పరిస్థితి వస్తుంది. అది రాకుండా చేయాలంటే సర్పంచ్ పదవిని మనం కీలకంగా సాధించుకోవాలి.
ఆ నిలబడవేంద్రా తిండికానే ముందేనారా?
దాని కొరకు ఒక్కసారి సరే మన పార్టీ బలంగా ఉన్నది, అధికారం మనం ఉన్నాం, మన మీద ఎవరు పోటీ చేయడానికి కూడా ధైర్యం చాలని అశ్రద్ధగా ఉన్నాం.
టీవీ టీవీలో వస్తారు రాలేగం బాయ్.
వాస్తవం అశ్రద్ధగా ఉంటే జోరీగల్లాగా ఆడొకడు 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 పోయి ఆయన నాకేస్తాడు ఓటు, ఈయన నాకేస్తాడు, వాడిని ఐదు వేలు పెట్టుకుంటా, వీడిని ముప్పై వేలు పెట్టుకుంటా, వాడిని పదివేలు పెట్టుకుంటా అనేది రకరకాల అపోహలు సృష్టిస్తారు.
అన్నీ అన్నీ తీస్తారే.
కనుక ఇవన్నీ మా కాంగ్రెస్ సైన్యం ముందు ఎవరు ఏమీ చేయలేడు. మేమంతా కలిసికట్టు.
మొత్తం ఆంధ్ర ఆంధ్ర అంటున్నా, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా మీరందరు ఇచ్చిన మెజారిటీతో దాదాపు నేను మూడో స్థానంలో ఉన్నంట తెలంగాణలోనే, ఇక్కడ కాదు. యాభై ఎనిమిది వేల ఓట్లు అనేది ఏ ఎమ్మెల్యేకి ఇక్కడ రాలేదు. మీరందరూ ఎంత కష్టపడి చేసిండ్రు, పార్టీలకు అతీతంగా చేసిండ్రు. మొన్న లేడీసు జెంట్స్ పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి నాకు ఇంత పెద్ద ఆదరణ నాకు ఇచ్చిండ్రు. నేను నా మీ అందరికీ నా మనస్ఫూర్తిగా మరొకసారి మీకు నేను చేతులు ఎత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు మీ అందరికీ గుర్తుందని ఎట్లుండేను పదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రేషన్ కార్డులు పుట్టిన పిల్లలు ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి ఫోటోలు దిగినారు, ఇంత ఇంత పదేళ్ళకు ఉన్నారు. ఎవరి పేర్లు అప్పుడు ఎక్కలే, ఎక్కినాయా? పుట్టినరు, ఇప్పుడు వాళ్ళు పదేళ్ళకి అయ్యారు. రేపో మాపో పెద్ద పిల్లలు కూడా అవుతారు. ఇప్పటి వరకు పదేళ్ల పాటు టీఆర్ఎస్ వాళ్ళు పిల్లలు పుట్టినరు, వాళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డుల ఎక్కిచ్చే సోయి లేకుండా వాళ్ళు పదేళ్ల పాటు కాలం గడిపింది. ఇది చేసుకుంటూ మనము ఒక తెలంగాణలో ధనిక రాష్ట్రంగా మనం ఉన్నాం, విడిపోయినాం ఆంధ్రాతో. అంటే డబ్బులు ఎక్కువ ఉండే అప్పుడు ఖజానాలు. వీళ్ళు వచ్చిన పదేళ్ళకి ఏం చేసిండ్రు? ఏడు లక్ష కోట్లు. అంటే అన్ని ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా మనకు తెలియదు, నాకైతే తెలియదు. రాస్తూ పోతే అన్ని సున్నాలు, ఏడు లక్ష కోట్ల రూపాయలు మనకు తెలుసు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అమ్మాయిలకు అందరికీ బాకీలు అట్నే పెట్టిపోయింది. ఎన్ని కూడా మనకన్నిటికీ మన శాలరీలు గవర్నమెంట్లో వాళ్ళకి ఎప్పుడు వచ్చేది? నెల ఆఖరిలో వచ్చేది, మూడు నెలల శాలరీ. ఇప్పుడు ఒకటి నుంచి ఐదు తారీఖు లోపల పడుతున్నాయి. ఎంత ఇబ్బందిలో ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందిలో పెట్టిపోయినా ఆ పార్టీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ
మన కార్యకర్తలు కాంగ్రెస్ బలం మన ఒక, ఎందుకంటే మనం అధికారంలో లేనప్పుడే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిన గ్రామ పంచాయతీలో గుర్తుపెట్టుకోండి అందరూ. పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, ఈరోజు అధికారంలో ఉన్నది. అన్ని రకాల పథకాలు ఇచ్చినాం, అన్ని రకాల రకరకాల సంక్షేమ పథకాలు ఇచ్చినాం, ఇంకా కూడా ఇవ్వబోతున్నాం. మహిళలకి ఉచిత బస్సు ఇచ్చినాం, సన్నబియ్యం ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మన కోదాడ హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో ఈ రోజుకి రెండు వేల కోట్ల రూపాయల మరమ్మతులకు, రోడ్ల మరమ్మతులకు నిధులు తెచ్చినాం. ఇంకా ఇన్ని ఉండి కూడా రకరకాల అపోహలకి లోను కావద్దని, డబ్బు ప్రలోభాలకి లోను కావద్దని చెప్పి బయట ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా మన బలం ముందు, కాంగ్రెస్ బలం ముందు ఎవ్వడు కూడా మన ఉప్పెనకి కొట్టుకుపోవాల్సిందే అని చెప్పి ఒక్కసారి మన కార్యకర్తలందరినీ సమాయత్తం చేసుకొని మనం కూడా ఈ మీటింగ్ పెట్టుకొని చర్చ చేసుకొని మనం కూడా ఐక్యతగా ఉండి రా.
హలో, ఈరోజు జెర్రిపోతుల సేవల్ని మేము మరవలేము, మా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ మరవలేదు. వారికి మా పార్టీ గ్రామ శాఖ పక్షం జోహార్ మహమ్మద్ కాసిం గారు, జోహార్ మహమ్మద్ కాసిం గారు. ఉన్నటువంటి పది సంవత్సరాలు పాలకులు చేసినటువంటి అరాచకానికి ధీటుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పక్షం, కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల పక్షం అని చెప్పేసి ఈరోజు అన్నపూర్ణ సుఖీభవ అని చెప్పేసి అన్నభవ అని చెప్పేసి సన్నబియ్యాన్ని పంపిణీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము ఎల్లవేళ మా పంచాయతీ పక్షాన, అణగారిన పక్షాన, బీసీ, ఎస్టీ, మైనార్టీ సివిల్ సప్లై చైర్మన్, మంత్రి, మా ఈ కోదాడ నియోజకవర్గం, హుజూర్నగర్ నియోజకవర్గం ప్రజలే మా కుటుంబం, మా పిల్లలు, మాకు వాళ్ళు ముద్ద సమయం పెట్టి వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఈ ప్రభుత్వాన్ని
అక్క నీదే గెలుపంటూ మాటిచ్చిరి మహిళలంతా, అక్క నీదే గెలుపంటూ మాటిచ్చిరి మహిళలంతా. ఎవరేమి అనుకున్నా, ఎవరెన్ని కలలు కన్న, చేతి గుర్తుదే గెలుపని కట్టుమ పల్లెలు గదిలే, చేతి గుర్తుదే గెలుపని కట్టుమ పల్లెలు గదిలే. నీదే తమ్ముడా, అన్నగా నువ్వు నిలవరా, పద్మావతి అక్క గెలుపు ఖాయమంటూ చాటరా కోదాడ.
ఏ వద్దా?
నాయకత్వం.
ఇది పట్టుకోతుంది. లోకల్ అందరూ రండి.
సర్పంచ్, ఎంపీటీసీ లేదు, ఎవరు లేడు. ఊరా దేశమా? మొదటి చూడు మా ఫోటోలు, మా ఊరు.
ఎట్లా లేకపోతుంది?
సీనన్నా, సీనన్నా.
జోహార్లో కాశీం సాబ్ గారికి, జోహార్లో కాశీం సాబ్ గారికి, జోహార్లో కాశీం సాబ్ గారికి. సాధిస్తాం కాశీం సాబ్ గారి ఆశయాలను, సాధిస్తాం కాశీం సాబ్ గారి ఆశయాలను, సాధిస్తాం కాశీం సాబ్ గారి ఆశయాలను.